ఆడవాళ్ళ నోట్లో నువ్వు గింజ కూడా దాగదని ఓ నాడు నుండి ఉంది. వాళ్ళు ఎంత రహస్యకరమైన విషయమైనా వెంటనే స్నేహితులకో లేక పక్క వారికో చెప్పేస్తుంటారు. ముఖ్యంగా ఇతరులతో చెప్పకు అన్న విషయాన్నే త్వరగా బయట పెట్టేస్తుంటారు. సీక్రెట్స్ని దాచుకోవడం ఆడవాళ్లకు చాలా కష్టమైన పని. కానీ జెంట్స్ మాత్రం కేవలం డ్రింక్ చేసినప్పుడు మాత్రమే secrets బయట పెడుతుంటారు. లేడీస్ secrets దాచుకోవడానికి వెనక ఆధ్యాత్మిక కారణాలతో పాటు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఆడవాళ్ళు రహస్యాలు దాచుకోకుండా బయటికి చెప్పడానికి మహాభారతానికి కనెక్ట్ చేసి చెప్తుంటారు మన పెద్దలు. కురుక్షేత్రంలో అర్జునుడి చేతిలో చనిపోయిన కర్ణుడికి అంత్యక్రియలు నిర్వహించమని కుంతీదేవి ధర్మరాజుకు చెప్తుంది. రక్త సంబంధం లేని వారికి తను అంత్యక్రియలు నిర్వహించనని ధర్మరాజు బదులిస్తాడు. అప్పుడు కుంతీదేవి కర్ణుడు పాండవులందరికంటే పెద్దవాడన్న రహస్యాన్ని బయటపెడుతుంది. తామే తమ అన్నని చంపామని దుఃఖించిన ధర్మరాజు ఆడవాళ్ళ నోట్లో రహస్యాలు దాగుకుండుగాక అని శపిస్తాడు. అలాగే ladies secrets దాచుకోవడానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. మహిళలు సీక్రెట్స్ను ఎక్కువ సమయం దాచుకోవడం వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనైన ఫీలింగ్ కలుగుతుందట. అందుకే వెంటనే వాటిని బయటకు చెప్పేస్తారని అధ్యయనాలు చెప్తున్నాయి. వాళ్ళకున్న క్యూరియస్ నేచర్ వల్లే ఏ రహస్యాన్ని దాచుకోలేకపోతున్నారని సైంటిస్టులు చెప్తున్నారు. మహిళలు ముప్పై రెండు నిమిషాల కంటే ఎక్కువ సమయం secrets దాచుకోలేరని తమ అధ్యయనంలో తేలిందని అంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.